పప్పు రామాచార్యులు అన్నమాట కూడా అక్కడ ఎందుకు మళ్ళీ పాత్రలో ఎందుకు ఇక్కడే చెప్పేస్తాను. మాయురే శ్మశాన భూమిలో ఉన్నా అని గుర్తుపెట్టుకోవాలి. మాయురే నీకురారు పది మంది శివాజీలు సాటి బోసుబాబులే. ఏమిట్రా శివాజీ బోసుబాబు కన్నా గొప్పవాడా andrakesary అంటే నా దగ్గరికి రండి చెబుతా. ఒక రకంగా గొప్ప, ఒక రకంగా మాయుర నీకురారు పది మంది శివాజీలు బోసుబాబులేన్ రామరాజులేన్ పోని రూపాంతరం. నాయకుడన్న నీవే నాయకుడన్న నీవే ప్రజ నలుగురు మెచ్చిన యోధవీవే నారాయణు సాక్షి నిక్కము బరాబరు పలుకుచునుంటి నేను. హైదరాబాద్ కాబట్టి బరాబరు వచ్చింది అప్పుడు శ్మశానంలో. బరాబరు పలుకుచునుంటి నేను నీ కాయము కాలుచున్ నీ కాయము కాలుచున్ మరి ప్రకాశము చిమ్మర చాలా చిత్రమే. ఏ ఏ.